The miser, పిసినారి. చాలా సంవత్సరాల క్రితం రష్యాలో ఇవాన్ అనే ఒక ధనవంతుడు నివసించేవాడు. కాని ఆ ధనమంతా ఉన్నా ఇవాన్ బలవంతం చేస్తే తప్ప ఒక్క నాణెం కూడా ఖర్చు చేసేవాడు కాదు. ప్రతిరోజు గంటల తరబడి తన డబ్బును లెక్కబెట్టుకుంటూ ప్రతి వెండి రూబుల్ను చూసి మురిసిపోయేవాడు. ఒకరోజు దారిలో నడుచుకుంటూ వెళ్తుండగా ఒక వృద్ధకుంటి భిక్షగాడు దానం కోసం వేడుకున్నాడు. ఇవాన్ ఆ భిక్షగాడిని పంపించేయకముందే దారిలో వెళ్తున్న ఒక రైతు భిక్షగాడి టిన్ కప్పులో ఒక నాణెం విసిరాడు. ఇది తన దాతృత్వాన్ని చూపించడానికి సరైన అవకాశమని ఇవాన్ అనుకున్నాడు. అందుకే రైతువైపు తిరిగి ఇలా అన్నాడు. నా దగ్గర చిల్లర లేదు, కాబట్టి ఈ పేదవాడికి ఇవ్వడానికి దయచేసి నాకు ఒక కోపెక్ అప్పుగా ఇస్తావా? ఇదిగోండి అన్నాడు రైతు ఇవాన్కు ఒక కోపెక్ ఇచ్చి. అయితే మీరు నాకు ఎప్పుడు తిరిగి చెల్లిస్తారు? నేను రేపు నీకు తిరిగి చెల్లిస్తాను అని ఇవాన్ బదులిచ్చాడు. మరియు రైతుకు తన పేరు, చిరునామా ఇచ్చాడు. ఇవాన్ ఆశ్చర్యానికి గురిచేస్తూ మరుసటి రోజు రైతు తన కోపెక్ కోసం అతని ఇంటికి వచ్చాడు. నొప్పితో ఉన్న ఎలుగుబంటిలా ఇవాన్ అతన్ని పలకరించాడు. ఇంత చిన్న అప్పు వసూలు చేయడానికి ఇక్కడికి రావడం ఏమిటి? కాని దురదృష్టవశాత్తు నా దగ్గర ఇంకా చిల్లరలేదు, కాబట్టి నువ్వు రేపు తిరిగి రావడం మంచిది. మరుసటి రోజు ఉదయం ఆ రైతు తన కోపెక్ కోసం తలుపు తట్టాడు. ఒక పిసరంత కోపెక్ కోసం ఎవరైనా తనను వేధించడం ఇవాన్కు ఇప్పుడు చాలా చిరాకు కలిగించింది. నా దగ్గర ఉన్న 100 రూబుల్ నోటు మార్చగలవా అని ఇవాన్ నక్కవి నవ్వు నవ్వి అన్నాడు. అప్పుడు నేను నీకు కోపెక్ చెల్లించగలను. రైతు నిరాశగా చేతులెత్తేశాడు. అయ్యా, నా దగ్గర రూబుల్స్ లేవు, కాని నాకు మాత్రం నా కోపెక్ కావాలి. అయితే ఇంకో వారం రోజుల్లో తిరిగిరా అని ఇవాన్ అరుస్తూ తలుపు విసిరికొట్టాడు. ఒక వారం గడిచింది. రైతు గుమ్మం మీద నిలబడి ఉన్నాడు. కిటికీలోంచి అతన్ని చూసిన ఇవాన్ తన భార్యను పిలిచాడు. నేను తివాచీమీద పడుకుంటాను. నాపై ఒక దుప్పటి కప్పి నా తలదగ్గర ఒక వెలుగుతున్న కొవ్వొత్తి ఉంచు. అప్పుడు ఈ శాపగ్రస్తుడైన రైతుకు నేను చనిపోయానని చెప్పవచ్చు. రైతు ఇంట్లోకి ప్రవేశించినప్పుడు అక్కడ కప్పి ఉంచిన శవం పక్కన ఇవాన్ భార్య కూర్చుని ఉంది. తన జుట్టు పీక్కుంటూ తన గౌరవనీయమైన భర్త ఆ ఉదయమే చనిపోయాడని రోదిస్తోంది. మంచి స్త్రీ అన్నాడు రైతు. ఇవాన్ తన చిన్న అప్పును చెల్లించకుండా ఉండటానికి కేవలం చనిపోయినట్లు నటిస్తున్నాడని అనుమానించాడు. మీ భర్త ఇంత అకస్మాత్తుగా మరణించినందుకు నాకు చింతిస్తున్నాను. అయితే దయచేసి అంత్యక్రియలకు శరీరాన్ని సిద్ధం చేయడంలో నాకు సహాయం చేయనివ్వండి. దీంతో ఆ రైతు పెరట్లోకి పరిగెత్తి ఒక బకెట్ నీళ్లతో తిరిగి వచ్చాడు. దాన్ని వెంటనే చనిపోయినట్లు నటిస్తున్న శవంపై విసిరాడు. చల్లని నీటి తాకిడికి ఇవాన్ దాదాపుగా భయంతో ఉలిక్కిపడి లేచాడు.
ఇప్పుడు నువ్వు పిసినారి అని రైతు అరిచాడు. నాకు నా కోపెక్ చెల్లించు. కాని ఇవాన్ నుండి ఎటువంటి సమాధానం రాలేదు మరియు అతను మరణం వలే కదలకుండా పడుకుని ఉన్నాడు. భార్య ఇప్పుడు పాడైపోయిన తివాచీపై రోదిస్తోంది మరియు రైతు ఇలా చెప్పినప్పుడు అతని మాటలను పట్టించుకోలేదు. మీ భర్తను ఈ రోజే ఖననం చేయాలి. కాబట్టి నేను మీ సేవకులలో ఒకరిని శవపేటిక తీసుకురావడానికి పంపిస్తాను. శవపేటిక తీసుకురాగానే రైతు ఆలస్యం చేయకుండా ఇవాన్ శరీరాన్ని అందులో పడేసి దానిని స్థానిక శ్మశానవాటికకు తీసుకువెళ్లేలా చేశాడు. ఆ రోజు కోసం సమాధులు తవ్వేవారు ఇంటికి వెళ్లాలని నిర్ణయించుకున్నారు. అందుకే మరుసటి ఉదయం వరకు ఖననం జరగదని. కాబట్టి రాత్రి సమయంలో తాను శవపేటికపై కాపలా ఉంటానని రైతు అన్నాడు. చర్చి గడియారం అర్ధరాత్రి గంట కొట్టినప్పుడు రైతు అడుగుల శబ్దం విని తన భుజంపై నుండి చూస్తే నలుగురు దుర్మార్గుల్లా కనిపించే మనుషులు తనవైపు వస్తున్నారు. అతను అంత ధైర్యవంతుడు కాకపోవడంతో త్వరగా పక్కనే ఉన్న చెట్టు వెనుక దాక్కున్నాడు. ఆ నలుగురు మనుషులు దొంగలు మరియు వారు దోచుకున్న సొమ్ము సంచులను మోస్తున్నారు. వాటిని నేలపై ఖాళీ చేసి తమ అక్రమంగా సంపాదించిన లాభాలను పంచుకోవడం ప్రారంభించారు. కొంత సమయం మరియు చాలా వాదనల తరువాత దోచుకున్న సొమ్మును వారికి పంచుకున్నారు. కాని బంగారు పిడిగల కత్తిని మినహాయించి అది కూడా తమ వాటాలో భాగమే అని వారందరూ చెప్పుకున్నారు. మాటలు త్వరలోనే గొడవకు దారితీశాయి. కత్తి ఎవరి సొంతం కావాలనే దానిపై పిడిగుద్దుల మార్పిడి జరిగింది. ఏ మిత్రులారా అని చెట్టు వెనుక నుండి రైతు అరిచాడు. మీరు కత్తికోసం ఎందుకు పోట్లాడుకుంటున్నారు? ఒక్క దెబ్బతో శవం తల నరికేవాడే దాని యజమాని అవుతాడు. ఇది వినగానే Ivan Jack in the box వలె శవపేటికలో నుండి దూకాడు. పోలీస్! పోలీస్! నన్ను హత్య చేస్తున్నారు! ఆ చనిపోయిన శరీరం శవపేటికలో నుండి బయటకు రావడం చూసి దొంగలు తమ కాళ్లకే చేతులు వచ్చినట్లు పారిపోయారు. రైతు ఇప్పుడు దాక్కున్న చోటు నుండి బయటకు వచ్చి ఇంకా వణుకుతున్న ఇవాన్ను శాంతపరిచాడు. వణుకడం ఆపు మిత్రమా అని రైతు పోగులుగా ఉన్న సొమ్మును చూపిస్తూ అన్నాడు. చూడు, ఒక అదృష్టం మన ఒడిలో పడింది. మనం దీన్ని సమానంగా పంచుకుందాం. మరియు అప్పుడు బహుశా నువ్వు నాకు అప్పుగా ఉన్న కోపెక్ తిరిగి చెల్లిస్తావు. ఇవాన్ త్వరలోనే సంతోషంతో చేతులు రుద్దుకున్నాడు మరియు ఆ సొమ్మును న్యాయంగా పంచుకునేలా రైతు చూసుకున్నాడు. అప్పుడు తమకు అకస్మాత్తుగా దొరికిన సంపదను మూటకట్టుకుని బయలుదేరడానికి సిద్ధమయ్యారు. ఈ భయంకరమైన శ్మశానవాటిక నుండి దూరంగా వెళ్లాలని ఇవాన్ ఆతృతగా ఉన్నాడు. కాని రైతు అతన్ని చేపట్టుకుని ఆపాడు. ఒక్క నిమిషం మిత్రమా, నువ్వు నాకు అప్పుగా ఉన్న కోపెక్కెక్కడా? సబబుగా మాట్లాడు నా ప్రియమైన స్నేహితుడా అని ఇవాన్ మోసపూరిత నవ్వుతో బదులిచ్చాడు. ఈ సంపద అంతటిలో ఒక్క రాగి కోపెక్ కూడా లేదు. కాబట్టి నేను నీకు ఎలా చెల్లించగలను? ఎంత సంపద ఉన్నా ఒక్క కోపెక్ చెల్లించడానికి కూడా ఇవాన్ బాధపడతాడని రైతు గ్రహించాడు. అందుకే మరింత వాదించడం నిష్ప్రయోజనమని తెలుసుకున్నాడు.
మోరల్: అత్యాశ కృతజ్ఞతకు హృదయాన్ని కప్పివేస్తుంది. బంగారు పర్వతాలు ఉన్న పిసినారి కూడా ఒక్క దయగల నాణెం ఇవ్వడానికి ఇష్టపడడు.